సలీం సార్ వెస్టేజ్ ప్లాన్ అని కొట్టినా వచ్చింది, చలో దంచి పడేసిన. కిందిది మీదికి, మీది కొను చెప్పేసిన. కరెక్ట్ చెప్పిన అనుకుంటురా? కొనది ముందే చెప్పినా, మున్నది కొద చెప్పినా, ఎవరు సెట్ కట్టేయలే నన్ను. ఎవడు ఏ చెప్పినా కూడా ఆయనకి ఏం అర్థం కాలే, క్లాప్స్ కొట్టుకుంటూనే పోయింది. అర్థమైందా? జాయిన్ అయితే వచ్చింది. సో కాబట్టి డియర్ లీడర్స్, అప్లైన్ ప్లాన్ చెప్పేటప్పుడు రెండు మూడు ప్లాన్లకు వాడుతున్నప్పుడు నాలాగా చేయకండి తప్పు. అప్లైన్ ఏం చెప్తుండో అబ్జర్వ్ చేయండి. అప్లైన్ ప్లాన్ ప్రెజెంటేషన్ ఏ విధంగా చేస్తున్నాడు, ఏ విధంగా వాళ్ళని మైండ్ సెట్ కూర్చున్నట్టు ప్లాన్ చెప్తుండు, ఏ విధంగా సిచ్యువేషన్ క్రియేట్ చేస్తుండు, అదంతా అబ్జర్వ్ చేసి అప్లైన్ ఒక రెండు మూడు ప్లాన్లకు మాత్రమే వాడుకున్న తర్వాత మనమే ప్లాన్ చెప్పాలి. ఎందుకు అనంటే అప్లైన్ చాలా బిజీగా ఉంటాడు. అప్లైన్ కు సుమారుగా ఆరు లెగ్గులు ఉన్నాయనుకో, ఆరు లెగ్గులలో నీకు ఒక రోజు టైం ఇచ్చింది అనుకో, మళ్ళీ ఆరుగురిని కవర్ చేసి ఇంకో రోజు టైం ఇవ్వాలంటే ఎన్ని రోజులకు వస్తాడు నీ దగ్గరికి? వన్ వీక్ పడుతుంది. వన్ వీక్ ఒక ప్లాన్ చెప్తే నెలకి ఎన్ని ప్లాన్లు అవుతాయి? నాలుగు నుంచి ఐదు అవుతాయి. బ్రాంజ్ అవుతావా? కార్ ఎప్పుడు వస్తుంది? మన టైంను మనం వాడాలి. అప్లైన్ కౌన్సిలింగ్ కు మాత్రమే వాడాలి, ప్లాన్ మనం చెప్పాలి. Yes or no? Yes. So show the plan అయ్యింది. షో the plan అయిన తర్వాత గెట్ స్టార్టెడ్. గెట్ స్టార్టెడ్ ఈ బిజినెస్ లో వెరీ వెరీ ఇంపార్టెంట్. చాలా మంది చేసే పొరపాటు ఏంటి అని అంటే అన్ని బాగా చేస్తారు, అన్ని బాగా చేస్తారు, ఇవన్నీ చేస్తారు. ఇక్కడికి ఏడో పాయింట్ కి వచ్చేసరికి వాళ్ళు ఏం చేస్తారంటే ప్లాను, ఐడి అన్ని చేస్తారు. కాన్సెప్ట్ ఎక్కడ ఉంటదంటే ఐడి వేయడం మీద ఉంటది. ఐడి వేయడంతో పాటుగా ఎంబడే బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఎంబడే బిజినెస్ స్టార్ట్ చేయాలి. ఎందుకు అని అంటే అని హరిబరిలో రోడ్లో పోతుంటే ప్లాన్ చెప్పినాం, ఐడి చేసినాం, అని నీ బాధ సలహా ఏ ఐడి అని వేయించిండు. వేయించినాక మనం ప్రొడక్ట్స్ కనుక పరిచయం చేయలేమనుకో, ఆయన ఏమవుతాడు అని అంటే మొన్న ఏం కూర వండిందో మా ఆమె నాకే గుర్తులేదు, గుర్తుంటదా? వాడు మళ్ళీ ఓ ఏడు రోజుల తర్వాత కలిసినాం అనుకో, ఎవడరా నువ్వు అని అంటాడు, ఏదో చెప్తీరా మళ్ళీ ఒకసారి మొదలు పెట్టు అంటాడు, రెడ్ వచ్చా మొదలెట్ట అన్నట్టుంటది కథ. అర్థమైందా? సో ఈ బిజినెస్ ను కూడా ప్లాన్ చెప్పిన ఎంబడే ఎంబడే బిజినెస్ స్టార్ట్ చేపియాలి. సో ఇది బిజినెస్ వైపు తీసుకెళ్ళాలి, కన్సూమర్ మైండ్ సెట్ ని క్రియేట్ చేయొద్దు. ఒక బిజినెస్ చేసిన ఒక ఎంటర్ప్రీనియర్ బిజినెస్ ఎంబడే స్టార్ట్ చేస్తే నీ బిజినెస్ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి ఒక బిజినెస్ మైండ్ సెట్ ని క్రియేట్ చేసి బిజినెస్ స్టార్ట్ చేపియాలి. సో సార్ చెప్పాడు ఫైవ్ హండ్రెడ్ పీవీ క్లబ్ ఇప్పించినాం అనుకో, ఈ పెన్ను బరువు ఉందనుకో నాకు మెల్లగా నడుస్తా, బండరాయి మీరు ఎత్తిరు అనుకో గట్టిగా నడుస్తా దొంగతన. అర్థమైందా లేదా? ఈ బండరాయే బరువు అయితేనే తొందర సక్సెస్ అవుతాం, బరువు లేకపోతే సక్సెస్ కాం. సో ఆ బరువు ఎవరు క్రియేట్ చేసుకుంటారంటే మనం మనమే క్రియేట్ చేసుకుంటాం ఫైవ్ హండ్రెడ్ పీవీ క్లబ్ తో. మంట పెట్టుకుంటాం మనము, సెగ తాకితేనా లేచి ఉరికేది, చల్లగా ఉందనుకో ఇంకోసేపు కూర్చుంటాం. Yes or no? Yes. ఎంబడే బిజినెస్ స్టార్ట్ చేపియండి. Yes or no? Yes. So తర్వాత ఈ బిజినెస్ లో Counselling with upline, counselling with upline. So upline తో కౌన్సిలింగ్ ఇప్పించాలి. చాలా మంది ఏం చేస్తారంటే ప్లాన్ అప్లైన్ వస్తేనే ప్లాన్ చెప్తారు. అప్లైన్ కి ఎంత మాత్రమైతే ప్లాన్ కు వాడుకుంటున్నావు నీ బిజినెస్ లో గ్రోత్ ఉండదు. నేను అబ్జర్వ్ చేసి చెప్తున్నాను, అప్లైన్ ప్లాన్ కు వాడుకుంటే నీ బిజినెస్ లో గ్రోత్ ఉండదు. అప్లైన్ ఒక సస్పీషియస్ వ్యక్తిగా, ఒక ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఎట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది కదా సినిమాలో, సో అట్లా చూపించాలి అప్లైన్, మెరుపులాగా చూపించాలి అప్లైన్. అప్లైన్ ఎంత దాపెట్టుకుంటే నువ్వు బిజినెస్ బిల్డ్ చేయగలిగితే అంత బిజినెస్ గ్రోత్ వస్తుంది. ఎందుకు అని అంటే ప్రతి సిచ్యువేషన్ లో అప్లైన్ ఇన్వాల్వ్ చేసినావు అనుకో, రేపటి రోజు కౌన్సిలింగ్ ఇవ్వడానికి ఇంకా మెంటర్ రావాల్సి వస్తే అస్సలు రాడు నీ ప్లాన్, టైం ఉండదు ఆ సార్ దగ్గర. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇమీడియట్ అప్లైన్ ఎంత దాచిపెట్టి బిజినెస్ బిల్డ్ చేయాలి. ప్రతి ప్లాన్ లో అప్లైన్ వాడినాం అనుకో, అప్లైన్ ఎడిఫికేషన్ జరగదు, ఈజీ గోయింగ్ మెథడ్ ఏర్పడుతుంది అప్లైన్ అంటే. సో కాబట్టి అప్లైన్ ఎడిఫికేషన్ ప్లాన్లు మనం చెప్పి అప్లైన్ ఎడిఫికేషన్ చేసి అప్లైన్ కొన్ని ఇంపార్టెంట్ హోమ్ మీటింగ్లకు కానీ కౌన్సిలింగ్లకు కానీ what is what business, ఈ బిజినెస్ చేస్తే ఏం ఎట్లా లైఫ్ చేంజ్ అవుతుంది, ఎట్లా ముందుకు తీసుకెళ్లొచ్చు, ఒక three months mission ninety days goal ఏంది, సిక్స్ మంత్స్ గోల్ ఏంది, వన్ ఇయర్ నీ గోల్ ఏంది, సెకండ్ ఇయర్ గోల్ ఏంది, థర్డ్ ఇయర్ గోల్ ఏంది, ఇవన్నీ అప్లైన్ తో చేపియాలి. ప్లాన్ మాత్రం మనం చెప్పుకోవాలి. Are you ready? Yes. So తర్వాత very very important accountability. So accountability ఈ బిజినెస్ లో very important point point accountability. ఈ బిజినెస్ నిజంగా చెప్తున్నాను, నిదర్శనంగా పారదర్శకంగా ఉంటది ఈ బిజినెస్, చాలా అక్యురెన్స్ గా ఉంటది ఈ బిజినెస్. ఈ బిజినెస్ ఎవరిని చీట్ చేస్తలేం, ఎవరిని చీట్ చేసే అవకాశం లేదు. నేను చెప్పిన చాలా విషయాలు చెప్తా. ఈ బిజినెస్ ఇంత బాగుంది, ఇంత అకౌంటబిలిటీ ఉంది కాబట్టి మా వైఫ్ ను నేను లేకున్నా కూడా తను ఒక్కతే ఎనిమిది నెలల వరకు నా ఇన్వాల్వ్మెంట్ లేదు బిజినెస్ తను ఒక్కతే చేయగలిగింది. అకౌంటబిలిటీ ఉంది బిజినెస్ లో, అకౌంటబిలిటీ ఉంది. అబద్ధం ఆడరు, ఎక్కడ కూడా లీడర్స్ మిస్బిహేవియర్ చేయరు. వెస్టేజ్ అని అంటే ఒక అప్లైన్ ఉన్నాడు అనుకుంటే చెల్ల అక్క తమ్ముడు ఈ విధంగా చూస్తారు ఈ బిజినెస్ లో. సో కాబట్టి ఈ బిజినెస్ లో చాలా మంది చేసే పొరపాటు ఏంటి అని అంటే డిమాండ్ చేస్తారు, అప్లైన్ డిమాండ్ చేస్తారు. బిజినెస్ వండర్ఫుల్ ఉంది, సెల్ఫీ తీయండి అని అంటే తీస్తా, రెండు వేలు నా దగ్గర ఉన్నాయి, వెయ్యి రూపాయలు నువ్వు పంపి కలిపి సెల్ఫీ తీస్తా అంటాడు. రెండు వేలు నా దగ్గర ఉన్నాయి, వెయ్యి రూపాయలు నువ్వు పంపి కలిపి సెల్ఫీ తీస్తా అంటాడు. పంపించిన మనుకో నెక్స్ట్ సలీం సార్ మీటింగ్ ఉంది, లేదా కులకర్ణి సార్ మీటింగ్ ఉంది, టీమ్ మీటింగ్ ఉంది, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈడిఎస్ ఉంది అని ఫోన్ చేసినాం అనుకో, ఆయన ఏమనుకుంటాడు అంటే వెయ్యి రూపాయల కోసం ఫోన్ చేస్తున్నట్టుండు, ఈ నిజంగానే పది లక్షలు వస్తాయా అని అనుకుంటాడు.
అర్థమైందా? నిజంగానే పది లక్షలు వస్తాయా? ఇందులో ఎంతో అబద్ధమో ఎంత నిజమో. ఈ వెయ్యి రూపాయలు ఒకవేళ పది లక్షలు కనుక వస్తే గీ వెయ్యి రూపాయల కోసం ఫోన్ చేస్తాడా అనే డౌట్స్ అతని లోపల క్రియేట్ అవుతాయి. సో మనమే ఖుద్దుగా రెండు వేలు వెయ్యి రూపాయలు ఇచ్చి ఆయన డ్రీమును మనమే చంపేసినట్టు అవుతుంది బిజినెస్. ఆయన డ్రీమును మనమే చంపేసినట్టు అవుతుంది. సో కాబట్టి బిజినెస్ లో అప్పు ఇవ్వద్దు, అప్పు తీసుకోవద్దు. డౌన్ లైన్ దగ్గర కూడా అప్పు తీసుకోవద్దు. సో డౌన్ లైన్ దగ్గర కూడా అప్పు తీసుకోవద్దు. నా ఆర్గనైజేషన్ లోనే ఒక లేడీ లీడర్ అప్పు చేసి చేసి ఈరోజు బిజినెస్ లో లేదు, బిజినెస్ లో లేదు. ఎందుకు అన్నానంటే ఒక దగ్గర చేసి ఇంకో దగ్గర చేసి ఇంకో దగ్గర చేసి ఆమెను తప్పుగా చిత్రీకరించారు. ఆమె చెప్తే ఏం వినలేరు, ఇక ఆమె బిజినెస్ లో నుంచే వెళ్ళిపోయింది. మేము ఎన్నోసార్లు హెచ్చరించినాం, అమ్మ ఇట్లా చేయొద్దు, తప్పు తల్లి, ఎట్లా చేయొద్దు అన్నానంటే వినలే. కానీ ఈరోజు బిజినెస్ లో లేదు. కింద ఒక యూసిడి ఉన్నాడు, కింద ఒక యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ ఉన్నాడు, దాని ప్రతిఫలం ఆమె ఆమె అనుభవించలేకపోతుంది. సో కాబట్టి dear leaders, ten core step అనేది very very important. Hundred percent పాటిస్తే సక్సెస్ అవుతాం. ఇక్కడ ఏ ఒక్క మిస్టేక్ చేసినా కూడా లైఫ్ చేంజ్ అయిపోతుంది, తప్పుదో పట్టిపోతుంది. Yes or no? Yes. So తర్వాత నెక్స్ట్ వన్, లాస్ట్ వన్ వచ్చేసి లర్నబుల్, టీచబుల్, డూప్లికేబుల్. చాలా మంది ఏమనుకుంటారంటే, సార్ నాకు చదివే రాదు కానీ నేను సార్ రాక మాట్లాడలేనేమో, రాజ్ సార్ లాగా మాట్లాడలేనేమో, నాకు నాలెడ్జ్ లేదు, నాకు స్టేజ్ ఫియర్ ఉంది అని అనుకుంటారు. సో కాబట్టి ఈ బిజినెస్ లో నేనేం చెప్తానంటే, నేను కూడా మీకంటే పెద్ద స్టేజ్ ఫియర్ ఉన్న వ్యక్తిని. బ్రాంజ్ డైరెక్టర్ అయినప్పుడు Tejasri madam, Raj sir please come on to the dais అన్నప్పుడు మా వైఫ్ తక్కువ వచ్చింది, నిలబడదు. నేను మాత్రం ఆ లాస్ట్ కూర్చొని ముందర చేరడానికి నత్తుకుంటున్నా, నన్ను విలవకుంటే బాగుంటారు అబ్బాయి కొడుకులు అనుకుంటున్నా నేను. నా పేరు ఎందుకు చెప్పి రాయ అనుకున్నాడు. నేను నిజంగా చెప్తున్నాను, ఆ రోజు నా కో లీడర్ దాస్ సార్ గాని, వడమాన్ శ్రీనివాస్ సార్ గాని, చారి సార్ గాని రెండు అంకల్ల చేతులు వేసి దొంగనట గుంజుకొస్తారు, ఆడ గుంజుకొచ్చి నిలబెట్టింది. సార్ మీ పేరు చెప్పండి సార్ అన్నట్టు ఇట్లా వణుకుతున్నాయి కాళ్ళు. సార్ మీ పేరు మీరు ఏం చేస్తారో చెప్పండి సార్ అన్నట్టు ఇట్లా వణుకుతున్నాయి. సో పెళ్లిలో ఆడపిల్ల సిగ్గుపడతా చూడండి, సిగ్గుపడి నా పేరు రాజు, ఆ సినిమాలో సినిమా స్టార్ట్ అయ్యే ముందర నా పేరు మహేష్, నేను గుట్కా తింటా అని ఉంటా చూడు, అటు నేను కూడా నా పేరు రాజు, నేను పోలీస్ కానిస్టేబుల్, చలో అన్న చనిపోయినా. కానీ ఈ రోజు ఈ మైక్ ఇస్తే అప్లైన్ బాధపడుతుంది, టైం సరిపోదు నా నాయన అని ఎత్తుకోకుంటున్నారు. అర్థమవుతుందా? సో కాబట్టి డియర్ లీడర్స్, ఇక్కడ ఏ కోచింగ్ అవసరం లేదు, ఏ కోచింగ్ అవసరం లేదు. కోచింగ్ తీసుకొని పర్ఫెక్ట్ అయిన తర్వాతనే బిజినెస్ స్టార్ట్ చేస్తా అనేది ఏం లేదు. కోచింగ్ తీసుకొని ఫస్ట్ ర్యాంక్ వచ్చినాకనే బిజినెస్ స్టార్ట్ చేస్తా అనేది ఏం లేదు. మీరు ఈ రోజు అయినా బిజినెస్ స్టార్ట్ చేసి ఎలా నీకేం తెలియదో ఒక ప్లాన్కి వెళ్ళినావు, ఆ ప్లాన్ లో వాడు కడుపుల పేగులు మీ మెడలు వేసుకుని నీకు దాన్ని డౌట్లు అడిగిండు, నవ్వాలి ఈ అని నవ్వాలి అంటే ఏమనుకోవద్దు. నవ్వి సార్ ఒకటో నుంచి వంద డౌట్లు రాసుకున్నావు అంటే వన్ టూ త్రీ తొంభై తొమ్మిది వంద, సూపర్ సార్ మంచి డౌట్లు అడిగిండు అనాలి.
మనమే ఆయన చెమటలు పట్టేయాలి. సూపర్ సార్ సూపర్, ఎవరు అడగని డౌట్ నువ్వు అడిగినావు అనాలి. డౌట్ అడిగిన తర్వాత రాసుకోవాలి. జర పక్క వచ్చి అప్లైన్, ఒకటో దానికి ఆన్సర్ ఏంటి, రెండో దానికి ఆన్సర్ ఏంటి, తొంభై తొమ్మిది దానికి ఆన్సర్ ఏంటి, వంద దానికి ఆన్సర్ చెప్పు, టక్క టక్క ఆన్సర్. సార్ మా అప్లైన్ అడిగినా చెప్తున్నా అని చెప్పాలి. సూపర్ రాబాయ్ నీకు తోపున్నావు అని అంటాడు. అర్థమైంది? ఇంకో ప్లాన్కి వెళ్ళినాం, ఆడ ప్లాన్కి వెళ్ళినాం, వాడు ఇంకా ఇంకొన్ని డౌట్లు ఎక్స్ట్రా అడిగిండు. నూట ఇరవై డౌట్లు అడిగిండు అనుకో, వంద ఆల్రెడీ సేమ్ ఉన్నాయి కానీ నీ దగ్గర ఆన్సర్లు వంద కొంత చెప్పేయి, ఇరవై మళ్ళీ అడుగు అప్లైన్, మళ్ళీ ఇరవైకి ఆన్సర్ రాసుకో, మళ్ళీ చెప్పేసి. ఇంకో ప్లాన్కి వెళ్ళాం, నూట ముప్పై అడిగిండు, నూట ఇరవై నీకు ఆన్సర్ ఉన్నాయి, పది కొత్తగా వచ్చినాయి, మళ్ళీ చెప్పు. పదో ప్లాన్ లో అప్లైన్ అవసరం లేదు, దన్న దన్న దంచేస్తావు, ఆన్సర్లు అన్ని నీ దగ్గరనే ఉన్నాయి. Yes or no? So ఇక్కడ లర్నబుల్, టీచబుల్, డూప్లికేబుల్. ఏం తెలియకుండా అప్లైన్ అడుగు, డౌన్ లైన్ చెప్పు. నువ్వు సక్సెస్ కావడానికి ఏదైతే పాటించినావో డ్రెస్ కోడ్ నుంచి మినాయిస్ అన్ని కూడా ఎవ్రీథింగ్ ఏదైతే పాటించినావో సక్సెస్ కావడానికి అవన్నీ కూడా డౌన్ లైన్ నేర్పించు. ఎవ్రీథింగ్ డౌన్ లైన్ నేర్పించు. ఆరు నెలల్లో నీ టీం ఎట తయారైతది అని నన్ను అంటే వండర్ఫుల్ ఫైర్ తో ఉన్న టీం స్టార్ట్ అవుతుంది. ఇదే ten core step as it is గా ఫాలో అయితే నీకు లక్ష కాదు నాలుగు లక్షల చెక్ కూడా వస్తుంది. ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. Thank you very much. Back to host.